అందరికీ నమస్కారం. నల్లగొండ జిల్లా దగ్గరలో నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో ఉందండి. నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆల్మోస్ట్ నల్లగొండకు ఆనుకొని ఉంటుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి వే ఏంటంటే సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. డబల్ రోడ్ అంటారు కదా, ఆ డబల్ రోడ్కి ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సో ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉండేది. సో ఇప్పుడు డబల్ రోడ్ శాంక్షన్ అయింది. ఆ వర్క్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో విత్ ఇన్ ఒక త్రీ టు సిక్స్ మంత్స్ లోపు ఈ రోడ్ మొత్తం అయిపోతుందండి. సో అప్పుడు కూడా అప్రిషియేషన్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు ఎవరైనా కొనాలనుకుంటే, సో ఈయన టూ ఇయర్స్ కింద ఏదైతే రేట్ చెప్పారో అదే రేట్ అయితే ఇప్పుడు చెప్తున్నారండి. ఇంతకుముందు మనకు ఎలక్షన్ బిఫోర్ అయితే ఏ రేట్ అయితే చెప్తున్నారో, సో ఇప్పుడు కూడా అదే రేట్ చెప్తున్నారు. సో నేను ఆ ప్రాపర్టీ గురించి, ఆ రేట్ గురించి మీకు డిస్కషన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది. అండ్ ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కనబడతాయి, అవన్నీ కనబడతాయి. అండ్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ అవుతుంది. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అదేంటంటే ఇప్పుడు మేము ఒక తక్కువ రేట్లో ప్రాపర్టీ పెట్టగలుగుతాము. అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్మే ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉంటాయి అన్నమాట. సో అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పెట్టుకోండి, అంతే చాలు. దానివల్ల మనం పెద్దగా ఖర్చు అయ్యేది ఏమి ఉండదు కదండి. సో మేము పెట్టేటప్పుడు మీకు ఏమైనా యూజ్ కావచ్చు, అలా ఆ ఉద్దేశంతో మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తము నాలుగు ఎకరాలండి. అంటే ఈ ప్రాపర్టీ కంప్లీట్గా ఇది ఏదైతే నేను ప్రాపర్టీ చెప్తున్నానో అది మొత్తం సెవెన్ ఎకర్స్ చేంజ్ ఉంటుందండి. ఈ సెవెన్ ఎకర్స్ చేంజ్లో మనకు ఫోర్ ఎకర్స్ ఇస్తారండి. సో రోడ్ ఫేస్ కూడా ఆల్మోస్ట్ టూ హండ్రెడే ఉంటుంది, రోడ్ ఫేస్ తక్కువ ఉంటుందండి. సో మనకు డెప్త్ బాగానే ఉంటుంది. సో ప్రాపర్టీ ఎలా ఉంటుందంటే ఫ్యూచర్లో అంటే మనకు డెప్త్ ఉన్నా కానీ మనకు వెంచర్ చేసినా కానీ ఫామ్ ల్యాండ్ చేసినా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒక్కసారి, నేను చెప్పడం కాదు, ఇప్పుడు డెప్త్ ఎంత ఉందో, రోడ్ ఫేస్ ఎంత ఉందో అది మీరు అక్కడికి వెళ్ళి ప్రాపర్టీ నచ్చితే ఆ క్యాలిక్యులేషన్ కూడా మనం చేయవచ్చు. సో నేనేమంటున్నానంటే ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇది మనకు ఫామ్ ల్యాండ్కి యూజ్ అవుతుందా, లేకపోతే వెంచర్కి యూజ్ అవుతుందా, లేకపోతే మనకు అగ్రికల్చర్ లాగా యూజ్ అవుతుందా, లేకపోతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం యూజ్ అవుతుందా, మనం ఎలా యూజ్ అవుతుందో అలా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు కదా. మీరు విజిట్ చేయడం వల్ల ప్రాబ్లం అయితే లేదు కదా. సో నేనేం చెప్తున్నా అంటే ఒకసారి విజిట్ చేయండి. అలాగే ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. సో ఈ రేటు ఏ చాలా ఎక్కువ ఉంది, ఎక్కువ చెప్తున్నారని మీరు అనుకోకండి. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది, అలాగే నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంది. సో ఫ్యూచర్లో ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గరలో ఇప్పుడు ఇరవై వేల గజము, పదిహేను వేల గజము అలా నడుస్తున్నాయండి. సో మనకు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి అంత రేట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది రీజనబుల్గానే అనిపిస్తుంది మాకు.
అంటే మనం డైరెక్ట్ కూర్చొని మాట్లాడాలి. ఇప్పుడు ఓనర్ ఏదైతే మాకు కోట్ చేస్తారో, ఏదైతే మాకు రేటు మీకు చెప్పమని చెప్తారో అదే రేట్ అయితే మీకు మీకు చెప్తామండి. వాళ్ళు ఏదైతే చెప్తారో మనం దానికి పెంచి చెప్పడం అలాంటిది అయితే ఉండదు. వాళ్ళు చెప్పిన రేటే మేము చెప్తాము. మీరు దగ్గర ఉండి కూర్చొని, సో ఈ రేటు కాదు ఈ రేటు మాకు ఇంతవరకు ఇవ్వగలుగుతారా మీరు అడగండి. అడిగినప్పుడు ఆయన ఇవ్వాలనుకుంటే ఇస్తారు, మీరు కొనాలనుకుంటే కొంటారు, అంతే కదా. సో అదొకటి నేను చెప్పగలుగుతా. సో ఈ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. సో సిక్స్టీ ఫీట్ రోడ్కి, సో డబల్ రోడ్ అవుతుంది. సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం బాగుంటుంది. అలాగే మనం వెంచర్ చేయాలనుకున్నా, ఫామ్ ల్యాండ్ చేయాలనుకున్నా, ఎలా చేయాలంటే అలా డెవలప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, five hundred square yards, five hundred square yards అట్లా డివైడ్ చేసి, లేకపోతే థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ అట్లా డివైడ్ చేసి అందులో ఒక నాలుగు చెట్లు పెట్టి ఓ చిన్న మామూలుగా ఓ రూమ్ వేస్తే ఒక చిన్న గెస్ట్ హౌస్ లాగా వీకెండ్ అలా వెళ్ళి ఎంజాయ్ చేయడానికి అలా బాగుంటుందండి. సో ఇదేంటంటే కమర్షియల్ లాగానే యూజ్ అవుతుంది నాకు తెలిసి. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇవన్నీ తెలుసుకోండి. అలాగే ఈ ఏరియాలో ఇప్పుడు హైవే నుండి, అంటే హైదరాబాద్ నుంచి నల్లగొండ వరకు హైవేలో ప్రాపర్టీ కావాలన్నా మేము ప్రాపర్టీ ఇప్పగలుగుతామండి. హైవే కాకుండా హైవే నుంచి వన్ ఆర్ టూ కిలోమీటర్స్ దూరంలో. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఏంటంటే నల్లగొండ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంటుంది, అలాగే హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ రేట్లో ఉంది. సో అలా కాకుండా మనకు నారాయణపురం ఇప్పుడు చౌటుప్పల్ ఉంది కదా, చౌటుప్పల్ హైదరాబాద్కి just forty thirty five forty కిలోమీటర్సే ఉంటుంది. అక్కడ నుండి మనం ఒక టెన్ కిలోమీటర్స్ అట్లా హైవే నుంచి లోపలికి వెళ్ళామనుకోండి, forty five lakhs, fifty lakhs, sixty ల్యాక్స్లో per acre చొప్పున ప్రాపర్టీస్ దొరుకుతాయి. అలాగే చిట్యాల మండల్కి వచ్చినామనుకోండి, చిట్యాల మండల్, నార్కట్పల్లి, కట్టంగూరు, నకిరేకల్ ఆ ఏరియా వరకు వెళ్ళామనుకోండి, కొంచెం తక్కువలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఏదైనా కానీ ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినాక చూడండి, చూసినాక ఒకవేళ ఓకే అనుకుంటే తీసుకోండి. నాది ఏంటంటే బెస్ట్ సజెషన్ ఏంటంటే బా ప్రాపర్టీ బాగుంది, తీసుకుంటే తీసుకోవచ్చు. Thank you, thank you so.